హ్మ్.
నియోజకవర్గంలో అదొక డాన్ ఆయన, కానీ కనీసం రోడ్డు కూడా వేయించుకోలేకపోయాడు.
హ్మ్.
తన నియోజకవర్గంలో ఎంత తీవ్రమైందంటే మనమే వీడియో కూడా చూపించాం ఇంతకుముందు, అక్కడ రోడ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయనేది నేనే రెండుసార్లు చూసి వచ్చాను.
హ్మ్. అవును. బా వైరల్ చేశారు గూడా అది టీడీపీ వాళ్ళే.
అయితే అది అందులో మొదట్లో ఉన్నటువంటిది రైలు పట్టాల దగ్గర ఏదో వంతెన వేస్తున్నారంటే అది వరకు ఓకే, కానీ మిగతా రోడ్లు ఎందుకు దరిద్రంగా ఉంటాయి?
హ్మ్. అవును.
గుడివాడలో ఏ రోడ్డు చూసినా పరమ దరిద్రంగా ఉందన్నమాట.
అవును.
అది ఆయనకి మైనస్.
హ్మ్.
అంటే అవకాశం ఉండి ఐదేళ్లలో మంత్రిగా ఉండి కూడా రెండున్నర ఏళ్ళు చేసుకోలేకపోవడం ఫైనల్గా.
హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా ఈ వైఫల్యాలన్నిటి కారణంగా ముగ్గురు ఓటం పాలయ్యారు.
హ్మ్.
పేరునానికి కొడుకుని పెట్టడం, ఎన్ని కథలు నడిచినా మొత్తం ముగ్గురు కూడా దెబ్బతిన్నారు.
అవునవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇన్ని రోజులు ఏంటంటే ఎందుకు ఈ గవర్నమెంట్తో గొడవలు మనం అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళకి లీగల్గా స్ట్రాంగు, జ్యుడిషియరీగా స్ట్రాంగు, అట్లాగే పొలిటికల్ గేమ్స్లోను స్ట్రాంగు, వీళ్ళని తట్టుకుని నిలబడ్డం మనం కష్టం అని చెప్పి అన అందులో వీళ్ళని టార్గెట్ చేస్తారు వీళ్ళ ముగ్గురిని.
హ్మ్. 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 హ్మ్.
అందుకని వెనక ముందు ఆలోచించి వెళ్ళినట్టున్నారు. అయి
అంటే ఒకటి సార్, వీళ్ళొచ్చిన తర్వాత ఒక చిన్న పాయింట్. ఆహ్, అంటే కొడా పేర్ని నాని గారని కాదు గాని నా ఉద్దేశం కొడాలి నాని గాని, వంశీ గాని, లేదంటే రోజా గాని ఇలాంటోళ్ళు వ్యక్తిగతంగా మేము ప్రూవ్ చేసుకోలేకపోయాం అనే గిల్టీ ఫీలింగ్‌లో పార్టీకి దూరంగా ఉంటున్నారు. బలవంతంగా ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వెనక్కొస్తున్నారు అనేది. నిజంగా ఆ ఫీలింగ్ ఏమన్నా ఉం ఉంటదా?
అట్లుంటే గతంలో ఓడిపోయినప్పుడు ఫీల్ అవ్వాలి కదా. ఇప్పుడు రోజా రెండుసార్లు తెలుగుదేశంలో ఓడిపోయింది, చంద్రగిరి నుంచి ఓడిపోయింది, ఇదే నగరి నుంచి ఓడిపోయింది. మరి ఆవిడ వ్యక్తిగతంగా అంటే ఏం చూస్తుంది,
అంటే ఇప్పుడు ఇప్పుడు అవకాశాలిచ్చారు. మంత్రి పదవులు అనుభవించారు వీళ్ళు. అయినా సరే నెగ్గుకు రాలేకపోయారు అనేది.
ఏం చేస్తారు అందులో, ఏం ప్రూవ్ చేస్తారు అందులో, నాకు అర్థం కాలే. ఇప్పుడు అంతకుముందు తెలుగుదేశం మంత్రులు ఓడిపోలేదా? సోమిరెడ్డి ఎన్నిసార్లు ఓడిపోయాడు దాంట్లో, అందుకని ఇప్పుడు ఇవ్వకుండా వదిలేశారు ఆయనకి. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే అట్లాంటి